లక్ష్మీదేవి అందరి మోములలో సంతోషాన్ని, ఇంటికి అదృష్టాన్ని తీసుకువచ్చే దేవత. అష్టలక్ష్ములలో మహాలక్ష్మి కూడా ఒకరు. అయితే రూపం వేరు అయినా ఆ అమ్మ శక్తి మాత్రం ఒకటే. ప్రతి ఒక్కరూ జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాల్సిందే. అయితే కొందరు ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతుంటారు. దుర్గాదేవి మహాలక్ష్మి స్వరూపమే. దేవి నవరాత్రులలో కొన్ని పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అవేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంది ఇంట్లో వెండి నాణెం లేదా బంగారు నాణెం ఉంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టే అని భావిస్తారు. ఒకవేళ వెండి లేదా బంగారు నాణెం ఇంట్లో లేకపోతే ఈ దేవి నవరాత్రులలో అమ్మవారి నాణెం ఇంటికి తీసుకువచ్చి దేవుడి గదిలో ఉంచి పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. బంగారం కొనలేని వారు వెండి నాణెం కొనుగోలు చేయవచ్చు. ఇలా చేస్తే ఆర్థికపరమైన ఇబ్బందులు తగ్గుతాయట. తర్వాతది తులసిని మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. కనుకనే మహావిష్ణువు కూడా తులసి ఉన్న చోట కొలువై ఉంటాడు. నవరాత్రుల్లో ఇంట్లో తులసి మొక్కను నాటడం వల్ల మహాలక్ష్మి కృప లభిస్తుంది. తులసి మొక్కను నాటి రోజు తులసి మొక్క దగ్గర దీపం పెడుతుంటే ఆర్థికంగా ఎదుగుదల బాగుంటుంది. ఇంటిల్లిపాది సంతోషంగా ఉంటారు. ఆర్థిక బాధలు, ఇతర సమస్యలు కూడా తొలగుతాయట. ఆర్థిక సమస్యలను ఎదుర్కొనేవారు వాటి నుండి ఉపశమనం కోరుకుంటే మర్రి చెట్టు ద్వారా ఉపశమనం పొందవచ్చు. మర్రి చెట్టు చిన్న వేరును తీసుకువచ్చి దాన్ని ఇంటి దేవుడి గదిలో అమ్మవారి ముందు ఉంచి ఆర్థిక సమస్యల నుండి విముక్తి కలిగించమని అమ్మవారికి చెప్పుకొని ఆ వేరును దేవుడి గదిలో భద్రంగా ఉంచాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయట. తర్వాతది కనకధార స్తోత్రం. కనకధార స్తోత్రం ఆది శంకరాచార్యులు వారి నోటి నుండి ఎంతో ఆశువుగా ఆవిష్కరించబడిన స్తోత్రం. కానీ దీని మహిమ మాత్రం అమోఘం. దేవీ నవరాత్రుల సమయంలో ప్రతిరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని అమ్మవారికి నైవేద్యం వండి ధూప దీపాలతో అమ్మవారికి పూజ చేసుకుని అమ్మవారి ముందు కూర్చొని కనకధార స్తోత్రాన్ని పఠించాలి. అలాగే శ్రీ సూక్తం కూడా పారాయణ చేయాలి. శ్రీ సూక్తాన్ని, కనకధార స్తోత్రాన్ని నూట ఎనిమిది రోజులు నిష్ఠతో పారాయణ చేస్తే ఎలాంటి ఆర్థిక సమస్యలు అయినా పరిష్కారం అవుతాయట. అంతేకాదు, నవరాత్రుల సమయంలో ప్రతిరోజు సాయంత్రం అమ్మవారికి హారతి ఇచ్చే సమయంలో కనకధార స్తోత్రాన్ని తొమ్మిది సార్లు పారాయణ చేయాలి. ఇది ఆర్థిక సమస్యలను తొలగిస్తుందట. నవరాత్రుల సమయంలో రావి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. దీనివల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అమ్మవారికి తామర పువ్వులు అంటే చాలా ఇష్టం. శుక్రవారం రోజున తామర పువ్వు తీసుకొని ఎర్రటి వస్త్రంలో చుట్టి డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుందట. చూశారు కదా, ఈ నవరాత్రుల్లో మీరు కూడా ఈ చిన్న చిన్న పనులు చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది.